ఇంక ఇక్కడైతే లాస్ట్ వ్లాగ్ చూసారు కదా, ఇంకా అక్కడ ఆ రోజు అరిసెలు అవి చేసుకొని ఇంకా ఓపిక లేదు అని చెప్పాం కదా, ఇంకా మనోబులు అవి అయితే ఏం చేసుకోలేదు. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా మేడం మీదకైతే వెళ్ళామన్నమాట. వెళ్తే కుట్టికి చాలా ఇష్టమైన పని ఏంది అంటే ఇలా చెట్లకి వాటర్ పోయడం. అది ఉంది కదా చెట్లకు పోసుకోవడానికి వాటర్, ఇంకా దాంతో అయితే మంచిగా ఆడుకుంటుంది అనమాట. చూడండి, ఎవరిని పోయనియదు, నేనే పోస్తాను అని చెప్పి లాక్కొని పోస్తూ ఉందనమాట. ఇంకా అది పౌడర్ చూసారా ఎలా పెట్టుకొని ఉందో, అదేదో దెబ్బ తగిలినట్టుగా అలా పెట్టుందనమాట. అదేం దెబ్బ కాదు, జస్ట్ అలా పౌడర్ పూసుకొని ఉంది. అదైతే అసలు తుడవలేదు, మేము చూసుకోలేదు అనమాట. ఇంకా అది వద్దు పోయొద్దు చాలు, ఎక్కువ పోసేస్తూ ఉందనమాట. పోయడం చేత కాదు కదా, దాంట్లో కొంచెం కొంచెం వాటర్ పోసిస్తూ ఉన్నాము. ఇంకా అలాగా పోస్తూ ఉంది. చూడండి ఫ్లవర్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. గార్డెను ప్లాంటింగ్ ఇలా ఇష్టపడే వాళ్ళు, నేచర్ ఇలా ఇష్టపడే వాళ్ళకైతే బాగా నచ్చుతుంది ఇదంతా. మన గార్డెన్ ఏమేమి ఉన్నాయి ఏంటి అన్నది ఇలా ఒక వీడియో అయితే చేసి పెట్టాను ఆల్రెడీ. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి అది చూసేసేయండి. మన వీడియో అయితే చాలా బాగుంటుంది. అన్ని చెట్లు ఎలా ఎలా ఉన్నాయి, ఎలా కాపు కాస్తున్నాయి అన్నీ అయితే చూపించేసాను. ఇంకేది అనమాట. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Hi friends, welcome to my channel Vanitha Smiley Official. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి అయితే మన వీడియో అయితే కంటిన్యూ చేసేసేయండి. ఇంక ఈరోజు వచ్చేసి సండే. ఇంకా సండే స్పెషల్ ఏముంది అంటే వెళ్ళాం కానీ అక్కడ ఏం దొరకలేదు, ఇంకా మళ్ళీ వచ్చేసాను. ఫుల్ క్రౌడ్ ఉందన్నమాట. ఇంకా అందుకని ఇంకా ప్రాన్స్ కొంచెం ఉన్నాయి, ఇంకా అది చేసేద్దాము అని చెప్పి చేస్తున్నాను అనమాట. ప్రాన్స్ కొంచెం ఉన్నాయి, దోసకాయ వేసేసి, దోసకాయ టమోటా ఆనియను, కుదిరితే వంకాయ వేస్తాను, లేకపోతే లేదు. బాగుంటుంది, ఇలా ట్రై చేయండి. ఆల్రెడీ ఇక్కడైతే చింతపండు అయితే నానబెట్టేసాను కొంచెం. ఇంక ఇది వేసేసి పులుసు ఇంకా ఇగురులాగా అయితే చేసేస్తాను. ఇంక ఇది అనమాట, చూస్తూ ఉండండి. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే చాప్ చేసేసుకొని పెట్టేసుకుందాము. అంటే ఓ సైడు అది పెట్టేసుకొని కర్రీ చేసుకుంటానే ఇవన్నీ కట్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ ఆనియన్స్ పొయ్యి మీద వేసాము అంటే నెక్స్ట్ మనం దోసకాయ టమోటా అయితే కట్ చేసేసుకుందాము. ఇది ఇక్కడ కుట్టి హాయ్ చెప్పు.
Hi.
Hi, happy Sunday.
Happy Sunday.
ఏం చేసుకుంటున్నారు అందరూ?
ఏం తెచ్చినా అన్నము?
అన్నము కాదు, అందరూ స్పెషల్స్ ఏంటి?
ఫస్ట్ చేయండి.
మాది ఏం లేదు.
మనం ఏం లేదు.
చూడండి ఎన్ని కష్టాలు పెడుతున్నారు, పెళ్లి చేసుకుంటే ఎన్ని కష్టాలు ఉంటాయి అసలు. చూడండి ఎలా ఏడిపిస్తున్నారు, ఎన్ని కష్టాలు కుట్టి వల్ల నాకు ఎన్ని కష్టాలు వచ్చేసినాయి చూడండి. ఇక్కడ చూడండి ఒకసారి ఎందుకు వచ్చాయి కష్టాలు అన్నది చూసారా? మీకు చెప్పు చూసారా? ఆనియన్స్ కట్ చేస్తున్నాను అందుకే ఏడుస్తున్నాను, జస్ట్ ఫన్నీ. ఇక ఇక్కడైతే ఆయిల్ అయితే కాగిపోయింది. ఇంకా వెల్లుల్లి వేసేసాను. ఇంకా తాలింపు అయితే వేసేయాలి. ఇంకా తాలింపు గింజలు కూడా అయితే వేసేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర అవి. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నాను. కొంచెం కరివేపాకు కూడా అయితే వేసేస్తున్నాను. ఇంక ఇదైతే బాగా ఫ్రై అవ్వాలి. ఆలోపు మనం టమాటాస్ ఇంకా మిగతా దోసకాయ అవి అయితే కట్ చేసుకొని పెట్టుకుందాము. ఏందా ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాం, తొందరగా ఫ్రై అయితే. చూడండి దొంగ దొంగ అమ్మో దొంగ వచ్చేసింది. కట్ చేయడం ఆలస్యం, ఇక్కడ ఏం కట్ చేసినా ఆనియన్స్ టమోటా కట్ చేసినా వచ్చేసేదాను. అది చిన్నగా సైడ్గా సైడ్ నుంచి అయితే తీసేసుకుంటుంది ఇక్కడ కుట్టి. చూడండి ఇదిగో. ఏయ్ చాలు ఇంకా పద. ఇంక ఇక్కడైతే చూసారుగా ఆనియన్స్ ఫ్రై అయిపోతున్నాయి. ఇంకా అంతలోపు మీకు ఒకటైతే ఒక చిట్కా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ గ్యాస్ చూసారా ఎంత నీట్గా ఉందో, చాలా షైనీగా బాగా నీట్గా వచ్చిందనమాట. ఇందులో నేను బాగా కనిపిస్తున్నాను. ఇంక ఇక్కడ కూడా ఇదంతా చిమ్నీ కూడా బాగా నీట్గా ఉంది, నీట్గా పోయిందనమాట. ఇది ఏం వేసి క్లీన్ చేశాను ఏంటి అన్నది అయితే మీకైతే చూపిస్తాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎంత జిడ్డున్నా కానీ నీట్గా ఈజీగా పోతుందన్నమాట. సింపుల్గా ఒక చిట్కా అయితే చెప్పేస్తాను మీకు, చూస్తూ ఉండండి వ్లాగ్ అయితే. చిట్కా నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అవి చాలమ్మా, ఆహా దగ్గొచ్చిద్ది కదా, నువ్వు ఇప్పుడే తిన్నావు ఆల్రెడీ, ఇచ్చాను కదా నీకు. ఇక్కడైతే ఇందులో అయితే ప్రాన్స్ అయితే వేసేసాను. ఎందుకంటే కొంచెం ఆయిల్లో ఫ్రై అయినట్టు అవుతుంది కదా అని చెప్పి. ఇవి ఆల్రెడీ ఆగిచ్చినవి. పసుపు, ఉప్పు, అల్లం పేస్టు, ఆయిల్ ఇవన్నీ వేసి ఇట్లా వాటర్ అంతా ఇంకిపోయేలాగైతే వచ్చేసినవి. ఇంక ఇది కొంచెం జస్ట్ అలా ఆయిల్లో ఫ్రై అవుతాయి అన్నట్టుగా ఇంకా ఆయిల్లో అయితే వేసేసాను. ఇంక ఇక్కడ టమాటా కూడా అయితే చాప్ చేసుకుని పెట్టేసుకున్నాం కదా. ఇంకా నెక్స్ట్ టమాటా ఇంకా దోసకాయ రెండు కూడా అయితే వేసేస్తాను నేను. జస్ట్ అలా ఒక 2 మినిట్స్ ఇలా వదిలేసి రెండు వేసేసి పసుపు ఉప్పు కారం వేసేసి మగ్గ పెట్టేసుకోవడమే అనమాట. సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే చూసారా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిపోయాయి ప్రాన్స్ అయితే. ఒక 2 మినిట్స్ వదిలేసాను అలాగే. ఇంక ఇప్పుడైతే దోసకాయ ముక్కలు టమోటా కూడా అయితే వేసేసుకుందాము. రెండు వేసేసుకోవచ్చు, ఏం కాదు, అంతా మగ్గిపోతాయి ఈజీగానే. ఇదేంటంటే మనం ఇలా చాపర్లో వేసేసాం కదా, మెత్తగా బాగుంటుంది, తొందరగా మగ్గుతాయి అన్నమాట.
అమ్మా
చెప్పు.
టమోటా
ఓకే వెయిట్, ఇంకా వేసేసాం కదా ఇందులోనే. ఇంకా ఇప్పుడు పసుపు ఉప్పు కారం అయితే వేసేసుకుందాము. మనకి ఎంత కావాలో అంత చూసుకొని అయితే వేసేసుకోండి. నాకు తగినంత అయితే నేను వేసేస్తున్నాను. ఇక్కడ కారం చూసుకొని వేసుకుందాం, సరిపడుతుంది. ఇంకా సాల్ట్ చెప్పుకుట్టి అది అక్కడ పెట్టేసి ఇంక ఇదైతే మంచిగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ వదిలేసి ఇందులో నుంచి వాటర్ వస్తాయి కదా దోసకాయలో నుంచి, ఆ వాటర్తో కొంచెం మగ్గాక చింతపండు గుజ్జు అయితే పోసేసుకుందాం. ఆల్రెడీ నానబెట్టేసుకున్నాం కదా, చూపించేసాను. ఇంకా అదైతే పోసేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం మూత పెట్టేసి అయితే మగ్గనిచ్చేద్దాము. ఇంకా నాకు తెలిసి ఈ బ్లాగ్సే ముందు పెట్టేస్తాను, ఎందుకంటే సంక్రాంతి బ్లాగ్స్ పాత వీడియోస్ అన్నీ ఉన్నాయి. అవైతే చిన్నగా అప్లోడ్ చేసుకొని ప్రజెంట్ వీడియోస్ కూడా అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయండి ఇలాగే. Hi morning, subscribe, like, share, comment, subscribe చేసుకోండి. సెలబ్రేట్ చేసుకుందాం 1000 సబ్స్క్రైబర్స్ అయితే. ఇక్కడైతే చూసేసారు కదా, చూడండి వాటర్ అయితే వచ్చేసి ఇంకా బాగా మగ్గిపోయాయి అనమాట. ఇంక ఇప్పుడైతే కొంచెం చింతపండు గుజ్జు అయితే పోసేసుకుందాము. దోసకాయ చూడండి ఇలా అనగానే మనకి ఇదిగో ముక్క అయిపోతుంది, ఇలా అయిపోతుంది, ఉడికిపోయింది. ఇంకొంచెం ఏదన్నా ఒక 20% 10% ఉడకాల్సింది ఉంటే ఇంక ఇప్పుడైతే ఉడికిపోతుంది అనమాట. చింతపండు అయితే గుజ్జు తీసుకొని పోసేసుకుందాము.
ఆపు, అన్నం చూపించు. ఇంకా అక్కడైతే అన్నం అయితే పెట్టేశాను అనమాట. అది కూడా ఒక పక్క అయితే అయిపోతూ ఉంది. ఇంకా అన్నం కర్రీ అయితే అయిపోతుంది, ఇంకా తినేసేయడమే. టైం ఇంకా 12, తొందరగా చేసేద్దాము అని చెప్పి అయితే చేసేస్తూ ఉన్నాను. కొంచెం ముందే చేసేసాం, ప్రిపరేషన్ అయిపోయిందంటే వంట కొంచెం రెస్ట్ తీసుకోవడానికి అవుతుంది అనమాట. ఇక్కడ ఫైనల్గా అయితే కర్రీ అయితే ఎలా వచ్చింది అన్నది చూపిస్తాను చూడండి. ఇలా దగ్గరగా అయితే చేసేసాను. ఇంకా లాస్ట్లో వంకాయ కూడా అయితే యాడ్ చేసేసాను అనమాట. టేస్ట్ అయితే మాత్రం సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంటుంది. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఆఫ్ చేస్తాను. అన్నం కూడా అయితే అయిపోయింది, ఇంకా తినడమే అనమాట. టైం అయితే 1 అయిపోయింది ఇప్పుడు. ఇంక ఇక్కడ బట్టలన్నీ వేస్తుంటే ఇవన్నీ అయితే మడత పెట్టేసి ఇక్కడ పెట్టాను. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ కబోర్డ్లోకి అయితే సర్దేసుకోవాలన్నమాట. ఇంక ఇక్కడైతే మొన్న బొకే అయితే చూపించాను కదా, ఇంకా ఫ్లవర్స్ అన్నీ అయితే ఇలా వేసి పెట్టాను. బాగున్నాయి కదా చూడండి ఎంత బాగుందో. ఇంక ఇలా వేసి అయితే పెట్టేశాను.
ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేస్తాను. Thanks for watching. Take care. Bye friends.